జ్యోతి జ్యోతి వెళ్ళిపోయి నాలుగు నెలలు అయిపోతుంది. ఎక్కడుంది, ఏమైంది జాడలేదు. పరువు ప్రతిష్టల మాట అటుంచి ముందు విశ్వానికి జ్యోతి సారధి చేతిలో ఏం బాధలు పడుతుందోనన్న బెంగతో ప్రాణం పోతుంది. వాళ్ళ జాడ తెలుసుకోవటానికి ఎంతో ప్రయాసపడుతున్నాడు. మద్రాసుకి దూరంగా ఓ మామూలు పల్లెటూరులో హైస్కూల్ టీచర్గా చేరాడు సారధి. ఆ మారుమూల ఊళ్ళో ఉన్న జ్యోతికి అన్నగారు పడే బాధ గాని, పేపర్లో వేయించడం కానీ తెలియదు. తను చేసిన ఈ పనికి విశ్వం మండిపడుతుంటాడని, తన పేరు వినటానికి కూడా అసహించుకుంటాడని అనుకుంటుంది. ఆ ఊరు వచ్చేసి కూడా దాదాపు రెండు నెలలు అవుతుంది. సారధి జ్యోతిని విశ్వానికి ఉత్తరం రాయమన్నాడు. రాయనని స్పష్టంగా జవాబు చెప్పింది జ్యోతి. సారధి తర్కించలేదు. అతను విశ్వం మీద పగ తీర్చుకోవటానికి జ్యోతిని తీసుకొచ్చిన మాట నిజమే అయితే, కానీ జ్యోతిలో కొన్ని కొన్ని అపురూపమైన గుణాలు, నిండైన ఆ వ్యక్తిత్వము అతన్ని వద్దన్నా ఆకర్షించి ముగ్ధుణ్ణి చేస్తున్నాయి. తను కోరినంతగా జ్యోతిని బాధ పెట్టలేక తన మీద తనే కోపం తెచ్చుకుంటున్నాడు. తను సవ్యంగా చూస్తున్నంతకాలం జ్యోతికి విశ్వం గుర్తుకురాడు. ఎలాగైనా విశ్వానికి తమ ఉనికి తెలియాలి. అతను రావాలి. జ్యోతిని తను హింస పెడుతున్నట్లు అతను గ్రహించాలి. అందుకే సారధి జ్యోతిని అన్నగారికి ఉత్తరం రాయమని వేధించసాగాడు. పోనీ అతను రాకపోతే రాకపోతాడు, డబ్బైనా పంపమని రాయి స్కూలుకు వెళ్ళబోతూ అన్నాడు సారధి. మీరు నాకు అన్నం పెట్టలేని స్థితిలో ఉన్నారని అన్నయ్యకు తెలియాలా? ఏ ఏమైనా అనుకో, నాకు కావాల్సింది డబ్బు. డబ్బు కోసమే నిన్ను నేను పెళ్లి చేసుకున్నాను. అది దొరకనప్పుడు నువ్వు కూడా నాకు అనవసరం. సారధి వెనక్కు తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. కోపంతో అవమానంతో జ్యోతి మంచం మీద పడి వెక్కి వెక్కి ఏడ్చింది. సారధి ఎందుకలా మారిపోతున్నాడో, ఎంతో ప్రేమగా తన గుండెల్లో గులాబీలు పూయించిన అతనే తిరిగి ఇలా ముళ్ళు గుచ్చుతున్నాడెందుకు? మళ్ళీ ఒక్కొక్కసారి అతని కళ్ళల్లో ఎంత అనురాగం తొణికిసలాడుతుంది. ఏమైనా జ్యోతి లేత గుండెలు ఈ తిరస్కారానికి అవమానానికి తట్టుకోలేకుండా ఉన్నాయి. రోజు రోజుకి సారధి తిరస్కారం, నిర్లక్ష్యం పెరిగిపోజొచ్చినాయి. తను మొదట చూసినవన్నీ పై పై మెరుగులని, తాత్కాలికంగా తెచ్చిపెట్టుకున్న గుణాలని అర్థం కాసాగింది. ఓ రోజు సారధి బలవంతం మీద అన్నగారి పేర తము ఉన్న ఊరు పేరు తెలియబరుస్తూ ఉత్తరం రాసింది. వారం రోజులు తిరిగేసరికి విశ్వం ఊరు వెతుక్కుంటూ వచ్చి ఊడిపడ్డాడు. చిక్కిపోయి నల్లబడిపోయి పది సంవత్సరాలు ఎదిగిపోయినట్లున్న అన్నగారిని దగ్గరగా వచ్చినా కూడా జ్యోతి గుర్తుపట్టలేకపోయింది. జ్యోతి, నిన్ను మళ్ళీ కళ్ళతో చూస్తాననుకోలేదమ్మా అన్నాడు విశ్వం. అన్నయ్య అంటూ తన చేతుల్లో వాలిపోయిన జ్యోతిని దగ్గరకు లాక్కుంటూ ఆ స్పర్శలో, ఆ పిలుపులో అప్పుడుగాని జ్యోతికి తను వదిలేసుకుని వచ్చిన వస్తువు ఎంత విలువైనదో అర్థం కాలేదు. వద్దమ్మా, ఒక్క క్షణం కూడా ఇక్కడుండవద్దు నువ్వు, వెళ్ళిపోదాం విశ్వం త్వర త్వరగా అన్నాడు. ఎక్కడికన్నయ్యా? బరువుగా అంది జ్యోతి. ఇన్నాళ్ల నుంచి ఎక్కడున్నావో అక్కడికి. జ్యోతి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అన్నయ్య ఇంత తేలికగా తనని క్షమిస్తాడని కల్లో కూడా అనుకోలేదు. నేను కావాలని అన్నీ వదిలేసుకుని అతనితో వచ్చేశానన్న సంగతి నువ్వు మర్చిపోయావా? నీ మొహం. అసలు జరిగిన పొరపాటు నాది. ఆ రాత్రే నీకు సారథి అంటే ఎవరో చెప్పాల్సింది. చెప్పకపోవటమే ఇంత అనర్థం తెచ్చింది. చెప్తే నీ లేత గుండెలు బాధపడతాయనుకున్నాను కానీ అది నా పొరపాటే. నీ బ్రతుకును ఇలా బండలు చేస్తుందనుకోలేదు. ఎవరేమిటి అతను? జ్యోతి చిత్రంగా చూసింది. విశ్వం మెల్లగా జరిగినదంతా చెప్పాడు. బుగ్గన చెయ్యి ఆన్చుకుని అన్నగారు చెప్పినదంతా ఒక్క అక్షరం కూడా పొల్లుపోకుండా వింది జ్యోతి. అంతా చెప్పిన తర్వాత చివరికి ముగిస్తూ, కేవలం నన్ను సాధించడానికే అతను నిన్ను పెళ్లి చేసుకున్నాడని నా భయం. అలాగైతే నీ జీవితం ఈపాటికి నరకంగా తయారై ఉండాలి అన్నాడు. జ్యోతికి అసలు విషయం ఇప్పుడిప్పుడే అర్థం కాసాగింది. అదా సారథి సాధింపులో అర్థం? చెప్పు, అతను ఇవేం నీకు చెప్పలేదు? లేదన్నయ్య, దైవసాక్షిగా చెప్పలేదు. మామూలుగానే ఉన్నారు. నన్ను బాగానే చూస్తున్నారు. దేనికి లోటు లేదు నాకు. చివరి మాట కావాలనే జ్యోతి అబద్ధం చెప్పింది. ఇంతలో స్కూల్ నుంచి సారథి రానే వచ్చాడు. అన్నా చెల్లెలిద్దరూ నిశ్శబ్దంగా చూస్తూ కూర్చుండిపోయారు. సారథి విశ్వాన్ని చూడనట్లే లోపలికి వెళ్ళిపోయాడు. జ్యోతి మనసు చివుక్కుమంది. కాఫీ పెట్టలేదా ఇంకా? లోపల బట్టలు మార్చుకుంటున్న సారథి కటువుగా పిలిచాడు. అన్నగారి మొహంలోకి ఓసారి చూసి జ్యోతి లేచి వంటింట్లోకి వెళ్ళిపోయింది. లోపల రక్తం ఉడికిపోతున్నా ప్రశాంతత తెచ్చిపెట్టుకుని మౌనంగా కూర్చున్నాడు విశ్వం. బుద్ధి లేదు, ఎన్నిసార్లు చెప్పాను నా బట్టలిలా లుంగాల్లా పడేసి ఉంచవద్దని. తిని కూర్చుంటూ ఊరికే ఒళ్ళు పెంచుకోకపోతే కొంచెం ఇంట్లో పని చూసుకోకూడదు? విశ్వానికి వెంటనే లేచి వెళ్ళి జ్యోతిని ఉన్న పళంగా ఆ ఇంట్లోంచి బయటికొచ్చేయమని చెప్పేయాలనిపించింది. కానీ ఎలా? ఊరు కాని ఊళ్ళో స్టేషన్ నాలుగు మైళ్ళు. చీకట్లో జ్యోతిని తీసుకెళ్ళి తనేం చేస్తాడు? అయినా తన పిచ్చిగాని జ్యోతి వస్తుందా? సారథి అరుపులకు సమాధానంగా జ్యోతి కాఫీ గ్లాసు తెచ్చి ఇచ్చింది. ఇంకోటి తీసుకొచ్చి విశ్వానికి ఇవ్వబోయింది. వద్దమ్మా, నే వెడతాను, మళ్ళీ ఇంకోసారి వస్తాను. ఇప్పుడు బయలుదేరితే స్టేషన్కి ఓ గంటలో చేరుకోవచ్చు. విశ్వం లేచాడు. అయ్యిందేదో అయిపోయింది. పెళ్లి చేసుకుంటే చేసుకున్నాడు. కానీ సారథి సవ్యంగా ఎందుకు మాట్లాడడు? విశ్వం ఇప్పుడేదైనా అంటే అతను మరింత రెచ్చిపోవచ్చు. అందుకే ఏమీ అనకుండా లేచాడు. సాధ్యమైనంత త్వరలో జ్యోతిని ఇక్కడి నుంచి తీసుకువెళ్లే మార్గం చూడటం అంతే.
చీకటి పడిపోయింది. ఎలా వెడతావు? బయటకు చూస్తూ అంది జ్యోతి. పరవాలేదు, వస్తాను. మళ్ళీ వస్తానులే. విశ్వం లేచి వెళ్ళిపోయాడు. మంచి మర్యాద తెలియని ఆ ఇంట్లో ఉండి మరింత అవమానం కలగచేయటం ఇష్టం లేని జ్యోతి నిశ్శబ్దంగా చూస్తూ ఉండిపోయింది. అన్నయ్య వచ్చి వెళ్ళిపోయాడు. ఎన్నాళ్ల నుంచో ఎదురు చూసిన అన్నయ్య ఇంత చీకట్లో వెళ్తుంటే చూస్తూ ఊరుకున్నావా? ఏదన్నా అయితే ఫలానా ఇంటికి వచ్చి వెళ్ళాడని అందరూ నన్ను కర్కోటకుడు అని అనుకోవాలా? తన వెనక వచ్చి అంటున్న సారథి వైపు కళ్ళెత్తి చూసింది జ్యోతి. జీవితంలో అంతకు ముందెప్పుడూ అతనంటే కలగని అసహ్యమైన భావం ఒకటి గుండెల్లో కలిగింది. తనని తీసుకువచ్చే రోజున ఎన్ని కబుర్లు చెప్పాడు. పెళ్లి అయిపోగానే వెళ్ళి అన్నయ్యని క్షమాపణ కోరుకుందాం అన్నాడు. అన్నయ్య దగ్గరికి తిరిగి వెళ్ళవచ్చు అనే ధైర్యంతోనే సారథితో అంత ధైర్యంగా రాగలిగింది. కానీ తిరిగి వెళ్ళడానికి దారులేం లేకుండా అన్ని దారులు మూసేశాడు సారథి. ఇష్టం ఉన్నా లేకపోయినా ఈ శిథిలాలయంలో జీవితం వెళ్ళబుచ్చక తప్పదు. మర్నాడు రాత్రి ఇంకా అదోలా ఉన్న జ్యోతిని దగ్గరకు లాక్కుంటూ సారథి, నన్ను క్షమించు జ్యోతి, నిన్న పశువులా ప్రవర్తించిన మాట నిజమే. మీ అన్నయ్యని చూడగానే నాకు మా అక్కయ్య జ్ఞాపకం వస్తుంది. దాంతో నాకు మంచి చెడు వివక్షత ఉండదు. పిచ్చివాని వలె ప్రవర్తిస్తాను. నువ్వంటే మీ అన్నయ్యకెంత ప్రాణమో అక్కయ్య అంటే నాకు అంత ఇష్టం. జాలి నిండిన స్వరంతో మృదువుగా చెప్తున్న సారథికి ఏం సమాధానం చెప్పాలో తోచలేదు జ్యోతికి. కానీ అదంతా నటన అని, తన మనసు మళ్లించే ప్రయత్నమేనని అనుమానం రాకపోలేదు. తన కళ్ల ముందు అన్నగారికి జరిగిన అవమానం జన్మలో మర్చిపోలేదు. ఆ మర్నాడు కూర్చొని తను సుఖంగా ఉన్నానని, తన మీద ఏమాత్రం అభిమానమున్నా తనని చూడటానికి రావద్దని జ్యోతి అన్నకు ఉత్తరం రాసింది. ఉత్తరంలో చివరలో ఒక్కసారి రమ్మని రాస్తాను, అప్పుడు మటుకు ఎన్ని ఇబ్బందులున్నా రావటం మానకు అని రాసింది. విశ్వం ఉత్తరం చదివి నిట్టూర్పు విడిచాడు. జ్యోతి తన కోసం ఏమీ చెయ్యకుండా అన్నగారిని అన్ని వైపుల నుంచి సున్నితంగా బంధించి వేస్తుంది. మరీ నాలుగు నెలలు గడిచిపోయినాయి. అవసరంగా ఉన్నప్పుడు ఎప్పుడైనా డబ్బు కోసం రాస్తుంది జ్యోతి. వెంటనే పంపిస్తాడు విశ్వం. అదొక్కటే విశ్వానికి తృప్తి. కొన్నాళ్ళు పాతబడితే సారథి తన మీద పాత పగను మర్చిపోవచ్చునని అతనికి నమ్మకం. రెండు నెలలు గడిచిపోయాయి. జ్యోతి దగ్గర నుంచి డబ్బు కోసం కబురు లేదు, ఉత్తరం లేదు. చివరికి ఉండబట్టలేక క్షేమం తెలియబరచమని ఉత్తరం రాశాడు. సమాధానం ఆలస్యంగా సారథి దస్తూరితో ఉత్తరం వచ్చింది. జ్యోతికి జ్వరంగా ఉందని, డాక్టర్సు టైఫాయిడ్ అంటున్నారని, మందులు ఇప్పించటంలో ఏమీ లోపం చేయటం లేదని రాశాడు సారథి.
ఉత్తరం చాలా మామూలుగా ఎలాంటి వైషమ్యాలు లేకుండా ఉంది. ఉత్తరం చూచిన ఆ రాత్రికి రాత్రే బయలుదేరాడు విశ్వం. అతను ఊహించింది నిజమే అయింది. ఊరు చేరుకునేసరికి జ్యోతి చావు బతుకుల్లో ఉంది. వచ్చారా మీరు? టెలిగ్రామ్ ఇద్దామనుకున్నాను. ఎదురుగుండా వచ్చిన సారథి ముఖం, కళ్ళల్లో నీళ్లు తిరగటం తర్వాయిగా ఉంది. గడ్డం మాసిపోయి ఉంది. మనిషిని చూస్తే నిద్రాహారాలు లేనివాడిలా ఉన్నాడు. వెళ్ళండి, కనీసం మీరు చెప్తేనైనా మందు తాగుతుందేమో. నా పొడే గిట్టటం లేదు తనకి, గది బయట ఆగిపోతూ అన్నాడు. విశ్వం లోపలికి వెళ్ళిపోయాడు. పీక్కుపోయిన దవడలతో, గుంటలు పడ్డ కండ్లతో చిక్కి శల్లమై మంచాన్ని కంటుకుపోయిన జ్యోతి అన్నగారిని గుర్తుపట్టే స్థితిలో లేదు. చాలాసేపైన తర్వాత కొద్దిగా స్పృహ తెలిసిన జ్యోతి తన మీదకు వంగి పరీక్షగా చూస్తున్న విశ్వం ముఖం తడుముతూ ఎవరు అంది. నేనమ్మా, పెదవులు నొక్కిపట్టి దుఃఖాన్ని ఆపుకుంటూ అన్నాడు విశ్వం. అన్నయ్య నువ్వేనా? గుర్తు తెలిసి గబుక్కున లేవబోతూ లేవలేక నీరసంగా వెనక్కి వాలిపోయింది జ్యోతి. విశ్వం చూస్తూ ఉండిపోయాడు. ఏం చెప్పాలో అతనికి తోచలేదు. కొంచెం ఆగిన తర్వాత జ్యోతి ఎండిన పుల్లలా ఉన్న తన చేతిలోకి అన్నగారి చేతిని తీసుకుంటూ, ఇక్కడ నీకెంత అవమానం కలిగినా సరే నన్ను విడిచి వెళ్ళకు అంది నీరసంగా. వెళ్ళనమ్మా వెళ్ళను. నీకు కొంచెం నయ్యం అవ్వగానే నా వెంటగా తీసుకువెళ్తాను గబగబా అన్నాడు విశ్వం. ఆ పని మటుకు చెయ్యకు. ఈ జన్మలో ఇంక నేను తిరిగి రాలేను, రావాలని లేదు. నా ప్రాణం పూర్తిగా పోయింది అని గట్టిగా తెలుసుకుని గాని వెళ్ళకు. జ్యోతి కళ్ళ నుంచి నీళ్లు పక్కలకి జారిపోయినాయి. కొద్దిసేపట్లో మళ్ళీ స్పృహ పోయింది. అర్ధరాత్రి వేళ ఎప్పుడో మేలుక వచ్చిన జ్యోతి అన్నయ్య అంటూ మళ్ళీ పిలిచింది. ఏమిటి? ఇక్కడే ఉన్నాను. ఎర్రబడ్డ కళ్ళతో కుర్చీకి జారిగిలబడి కూర్చున్న విశ్వం ముందుకు వంగి ఆతృతగా అడిగాడు. ఈ రాత్రి గడవదని, గడిచిందంటే ఇహ పర్వాలేదని డాక్టర్ చెప్పాడు. కానీ ఈ రాత్రి గడుస్తుందన్న నమ్మకం విశ్వానికి కనిపించడం లేదు. నేను చచ్చిపోతే నా చితికి నిప్పు ఎవరు అంటిస్తారు? జ్యోతి! విశ్వం వెనక్కు తగ్గాడు. అడుగుతున్నాను చెప్పు. నన్ను ప్రేమించని వాళ్ళు నాకు కొరివి పెడితే నేను పిశాచంగా మారుతాను. అన్నయ్య, ఆ తంతు అంతా నీ చేతుల మీదుగా నువ్వే పూర్తి చెయ్యి. నువ్వు కళ్ళు మూసుకో, పడుకో. విశ్వం జ్యోతి తల నిమురుతూ అన్నాడు. నిన్ను చూస్తుంటే మళ్ళీ బతకాలనిపిస్తుంది. నీ చెల్లెలుగా మామూలుగా తిరగాలనిపిస్తుంది. కానీ కానీ ఏదో చెప్పబోయి ఆగిపోయింది జ్యోతి. చెప్పు, ఏమిటిది? అతను నీ మింద పగ తీర్చుకోవటం కోసమే నన్ను పెళ్లి చేసుకున్నాడేమో.
కానీ నేను అతన్ని కావాలని మనసారా ప్రేమించే చేసుకున్నా. అందుకే నీ దగ్గరికి రాలేకపోయాను. నన్ను క్షమించు. జ్యోతి దూరంగా కూర్చున్న సారథి పిచ్చివాడిలా జుట్టు పీక్కున్నాడు. జ్యోతి చెప్పింది నిజమే. కావాలని ప్రతీకారం కోసమే, విశ్వాన్ని సాధించడం కోసమే పెళ్లి చేసుకున్నాడు. కానీ తర్వాత అతడు మారాడు. ఆ మార్పు జ్యోతి గుర్తించలేదు. అది కూడా నటన అనుకుంటుంది. తనలో వచ్చిన ఈ మార్పు ఎలా తెలియచేయాలో తోచక తికమక పడుతున్నాడు సారథి. కానీ అప్పటికే సమయం మించిపోయింది. తెల్లవారుజాముకి అన్నగారి ఒళ్ళో తలపెట్టుకుని జన్మ జన్మలకి విశ్వం లాంటి అన్నయ్యే కావాలని భగవంతుణ్ణి అడుగుతానంటూ ప్రాణం విడిచింది జ్యోతి. చనిపోయే ముందు ఒక్కసారి కూడా మాట వరుసకి కూడా సారథిని గురించి అడగలేదు. జ్యోతి చనిపోయిన తర్వాత విశ్వం లేచి సారథికి దగ్గరగా వస్తూ పిడికిళ్ళు బిగించి పళ్ళు నూరుతూ, చూడు, ఇహ నేనంటే ఏమిటో నీకు చూపిస్తాను. జ్యోతిని పట్టిన పెట్టిన బాధలకి విశ్వం మాటలు పూర్తి కాకుండానే సారథి వెనక్కు తిరిగాడు. అతని చూపుల్లో వెనకటి ధీర ధీరత్వము కానీ నిర్లక్ష్యము గాని లేవు. పులిలా నిప్పులు కక్కుతున్న కళ్లతో తన మిందికి వస్తున్న విశ్వాన్ని చూస్తూ నిదానంగా, నీ ఇష్టం వచ్చింది చేసుకో. ఏం చేసినా నీ చెల్లెలు నీకు తిరిగి రానట్లే నా మామూలు జీవితం కూడా నాకు తిరిగి రాదు. జ్యోతి లేని జీవితం ఎలాంటిదైనా నాకు ఒక్కటే నిశ్చలంగా అన్నాడు. రేగిపోయిన జుట్టుతో, నలిగిపోయిన బట్టలతో, శూన్యం నిండిన కళ్లతో ఎలాగో ఏమీ చేతకాని వాడిలా నిలబడిపోయిన సారథిని క్షణంసేపు పరీక్షగా చూసి కుర్చీలో కూలబడుతూ, మరి మారిన వాడివి ఆ మార్పు అది గుర్తించేలా ఎందుకు చేయలేకపోయావు అన్నాడు. సారథి ముఖం తిప్పుకొని బయటకు చూస్తుండిపోయాడు. అతను దానికి సమాధానం ఏం చెప్పగలడు? తనంటే ఏమిటో తను తెలుసుకునే లోపలే, అది గ్రహించే లోపలే అప్పటికే దెబ్బతిన్న మనసుతో జ్యోతి దూరంగా వెళ్ళిపోయింది. దూరంగా వెళ్ళిపోయిన జ్యోతిని అందుకోవటం అతనికి సాధ్యం కాలేదు. సారథికి కళ్ళల్లో నీళ్లు నిండి టపీమని కింద పడ్డాయి. అతని మాటేమో కాని నేను అతన్ని మనసారా ప్రేమించే వచ్చానన్నయ్యా అన్న జ్యోతి మాటలు శూలాల్లా సారథి గుండెల్ని చీల్చసాగాయి. తను ప్రేమించలేదని జ్యోతికెలా తెలుసు? జ్యోతి ప్రేమలో తన పగ మంచులా కరిగిపోయింది. ఈ విషయం తెలియబరిచే అవకాశం తనకివ్వకుండానే జ్యోతి వెళ్ళిపోయింది.
నీళ్లు నిండిన కళ్ళని తుడుచుకుంటూ సారధి వెనక్కు తిరిగి, ఆ ఏర్పాట్లేవో మీరే చూడండి. అందులో చెయ్యి కలిస్తే జ్యోతి ఆత్మకి శాంతి కూడా ఉండదేమో అన్నాడు సారధి. జీవితంలో మొదటిసారిగా సారధి పేరు పెట్టి పిలుస్తూ విశ్వం చేతుల్లో మొహం దాచుకుని వెక్కి వెక్కి ఏడవసాగాడు. విశ్వం బయటకేడుస్తున్నాడు. సారధి హృదయం లోలోపలే రోదించసాగాడు. ఇద్దరూ నిశ్శబ్దంలో చలనం లేని బొమ్మల్లా నిలబడిపోయారు. సమాప్తం.